మున్నార్లో రోజ్ గార్డెన్కి వచ్చాము ఈరోజు. ఫ్లవర్స్ అన్ని కూడా మున్నార్లో పూసే ఫ్లవర్స్ అన్ని కూడా ఇవే. చాలా అద్భుతంగా ఉంది. రకరకాల ఫ్లవర్స్తో చాలా బాగుంది. ఇదంతా కూడా స్టెప్ బై స్టెప్ పెట్టారు, బాగుంది. మంచి బాగున్నాయి ఫ్లవర్స్ అన్ని కూడా. రోజ్ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. లైట్ పింక్ బాగుంది, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మున్నార్లో పూసే పువ్వులు. నీలి రంగు పువ్వులు పూస్తాయి అన్నారు కదా మున్నార్ మొత్తం అంతా కదా ఎక్కువ నీలి రంగు ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి. మున్నార్ రోజ్ గార్డెన్ అద్భుతంగా ఉంది. స్టెప్ బై స్టెప్ లా ఉంది ఇదంతా. అంతా అడవిలా ఉంది. టీ తోటలే, ఎటు చూసినా టీ తోటలే. నీలి రంగు ఫ్లవర్స్ అంతా కూడా మున్నార్లో ఇలా నీలి రంగులో ఫ్లవర్స్ పూస్తున్నాయి. చాలా బాగుంది, బాగుంది. అది వెరైటీగా ఉంది చూసానయ్య పువ్వులు, బాగుంది. ఇదేదో వెరైటీగా ఉంది ఫ్లవరు.